రాష్ట్ర ప్రభుత్వం మహిళల స్వావలంబన దిశగా.
Vote of thanks Rajesh.
ఇప్పుడే కలెక్టర్ గారు కూడా పది ఎకరాలు పెద్దపల్లి సుల్తానాబాద్ దగ్గర ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు ఒక ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం, ఎక్కడ కూడా వెనకాడ. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత నిర్లిప్తతతో ఉండదు. ఒక ప్రక్కన ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు భర్తీ చేయాలనే ఒక అంశంతో పోతా ఉన్నాం. ఖాళీలను భర్తీ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్లు వస్తున్నాయి. ప్రైవేట్ రంగానికి సంబంధించిన నైపుణ్యం పెంచే కార్యక్రమంలో ఈరోజు సింగరేణి సంస్థకు సంబంధించి పెద్దలు భట్టి గారి ఆదేశంతో సిఎండ్ఎండి గారు నిజంగానే ప్రో యాక్టివ్తో పనిచేయడంతో ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేసుకొని నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమం రాజ్ ఠాకూర్ గారు చేసిన కార్యక్రమాన్ని నేను అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మనకు కావాల్సింది పిల్లలకు ఉద్యోగం. మీ అందరి పిల్లలు అందరు డిగ్రీలు చేసిండ్రో, ఇంజనీరింగ్ చదువుకున్నారో, బీకామ్ చేసిండ్రో, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. ఉపాధి పరంగా నైపుణ్యం పెంచినప్పుడే వారికి ఉపాధి దొరుకుతుందని మొన్ననే మీరు అందరు చూసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అదే విధమైన స్కిల్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు చేసే ప్రయత్నంలో సింగరేణి వాళ్లకు చేయూతనిచ్చి భట్టి గారు ముందుకు నడపడం ప్రధానమైన స్కిల్ సెంటర్ని ఇప్పుడే ప్రారంభోత్సవం చేశారు వారి చేతుల మీదుగా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు నేను ప్రతిపక్షాలకు సంబంధించి ఈరోజు అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నారు, తొమ్మిది సంవత్సరాల పాటు వారి ప్రభుత్వ హయాంలో ఉండే సింగరేణి కార్మికులకు దగా జరిగింది, రైతులకు దగా జరిగింది వారి హయాంలో. మేము ఈరోజు పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీకి సంబంధించి మొత్తం రుణమాఫీ చేస్తామని చెప్పాం. ప్రక్రియ భాగంలో ఎవరైతే మరి రుణమాఫీకి సంబంధించిన అంశం విషయంలో ఉన్నవారికి అందరికీ ఇచ్చాం. ఎవరికైతే రాలేదో, రాని పక్షంలో సాంకేతిక పరమైన కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి నేను రైతు సోదరులని మేము కోరుతా ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా అర్హుడైన రైతు సోదరుడికి తప్పకుండా రుణమాఫీ జరుగుతుంది.
ఎక్కడ కూడా ఎవరికి రుణమాఫీ జరగడం లేదు. ఆ అర్హులైన మా రైతు సోదరుడికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యతను కూడా తీసుకోవటం జరిగింది. మేము ఒక పక్కన రుణమాఫీ చేస్తూ ఉంటే ఇక్కడ రుణమాఫీ జరుగుతూనే ఉంది. ఇక రుణమాఫీ జరుగుతలేదు జరుగుతలేదని గ్లోబల్స్ ప్రచారం చేస్తూ ఈరోజు ప్రభుత్వం పరంగా బురద జల్లే కార్యక్రమం, ఈరోజు అధికారం పోయిందని బాధపడుతూ చేస్తా ఉన్న టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం ఆ విధంగా చేస్తుందంటే వారికి ఏ విధమైన ప్రేమ ఉందో చూడాలి. ఉద్యోగాలు కల్పించరు, సింగరేణి కార్మికుల సంక్షేమం గురించి ఆలోచన చేయరు, ఈరోజు అభివృద్ధి గురించి ఆలోచన చేయరు. మళ్ళా ఇక్కడే ఇదే అరవై మూడు పాయింట్ ఐదు మెగావాట్కు సంబంధించిన ఈ పవర్ ప్లాంట్ ఆధునీకరణ చేయమని ధర్నాలు చేసినా పట్టించుకోరు. రైతుకు రుణమాఫీ చేస్తే బాధపడి అయ్యో రుణమాఫీ జరుగుతూ ఉంది, ఎవరికో ఒక్కరికో ముగ్గురికో ఆ గ్రామంలో సాంకేతిక పరంగా రుణమాఫీ ఇప్పటి వరకు అందకుంటే ఇంకా కొద్ది రోజుల్లో అందబోతుంది కదా అని ధర్నాలు నిరసనలు చేసే కార్యక్రమంలో ఈరోజు మరి టీఆర్ఎస్ నాయకత్వం ఆ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే రైతు సోదరుడు గురించి ఒక్క రోజు కూడా ఆలోచన చేయని టీఆర్ఎస్ నాయకత్వాన్ని ఏమనాలో మన అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, చాలా ఆలస్యమైంది, మాకు ఆకలి అవుతుంది, మీకు ఆకలి అవుతుంది, ఇప్పుడే చెప్తున్నా మా ప్రభాకర్. సో ఈ సందర్భంగా ఎక్కువ మాట్లాడకుండా మేము ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గం ప్రత్యేకంగా గోదావరిఖని పట్టణానికి సంబంధించి మొన్ననే మేము సింగరేణి సిఎండి గారిని రాజ్ ఠాకూర్ గారి అభ్యర్థనను స్వీకరించి ఇక్కడ సింగరేణి ఉన్న ఖాళీ స్థలాలు ప్రభుత్వ పరంగా ఇవ్వండి, రాజ్ ఠాకూర్ గారు ఇక్కడ అందరికీ కూడా డబుల్ బెడ్రూములు ఇల్లు మూడు వేల ఐదు వందలు మొదటి సంవత్సరం ఒక బ్యూటిఫుల్ కాలనీ, ఒక సుందరమైన కాలనీని ఏర్పాటు చేయడానికి ఒక కన్సల్టెంట్ను ఏర్పాటు చేసుకొని అసలు సిసలుగా బెనిఫిషరీ అర్హత గల ఇల్లు లేని నిరుపేదకు ఇచ్చే కార్యక్రమాన్ని నాంది పలికిండ్రు. ఈరోజు వారందరికీ కూడా రెండు బెడ్రూములు ఇచ్చే కార్యక్రమం అతి త్వరలోనే చేయబోతామని కూడా మా సోదరి సోదరులందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను గౌరవ మా డిప్యూటీ సీఎం గారిని కోరుతా ఉన్నా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, ఆ రోజు మన పెద్దలు వెంకట స్వామి గారు ఉన్న తరుణంలో ఇక్కడున్న సింగరేణి ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఉంటున్న సింగరేణి మరి జగాలో ఉంటున్న వారికి రెగ్యులరైజేషన్ చేసినాం. దాదాపు ఇరవై వేల పట్టాలు ఇచ్చినాం. ప్రభుత్వం మళ్ళా తిరిగి మనది వచ్చింది.
ఆ రెగ్యులరైజేషన్ సంబంధించిన ప్రస్తావన ఇంతకుముందు మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వంశీ గారు చెప్పారు. ఈ ప్రాంతంలో ఇంకో నాలుగు ఐదు వేల మందికి రెగ్యులరైజేషన్ చేసే ప్రక్రియ మరొకసారి మీ ద్వారా మొదలు మరొకసారి మొదలు పెడదాం. దానిలో అందరికీ కూడా చేసే కార్యక్రమం చేద్దాం. మరి దాన్ని కూడా అతి త్వరలో చేపట్టాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు మళ్ళా జెన్కోకు సంబంధించిన ఒక పదిహేను వందల మందికి యాభై ఏళ్ళ నుంచి ఉన్న వారికి అది కూడా వారు ప్రస్తావన తెచ్చారు. అది కూడా రెగ్యులరైజేషన్ ఆలోచన చేయాలని కూడా నేను గౌరవ డీసీఎం గారికి కోరుతాను. ఈరోజు ఈ ప్రాంతం మరి ఇప్పుడే చెప్పిండు మా వంశీ, పార్లమెంటో ఢిల్లీలోనో తనదైన శైలిలో యుక్తితో శక్తితోనో ప్రయత్నం చేస్తామన్నాడు. అదేవిధంగా ఒక స్మార్ట్ సిటీ ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించిన నిధులు కేటాయింపు చేయాలి. ఇప్పుడు నేను ఏమనుకుంటున్నాను?